మండల కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలో వచ్చినా కానీ అతివృష్టి, అనావృష్టి, పథకాలు అమలు చేయకపోగా ఈరోజు యూరియా అనేది రైతులకు షార్టేజ్ వచ్చేసింది. ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేసి రైతన్నలకు ఖరీఫ్ కానీ రబీ కానీ ఎప్పుడు ఏం అవసరం ఉందో యూరియా అయితేనేమి, విత్తనాలు అయితేనేమి ప్రతి ఒక్కటి టైం టు టైం చేరేవి. కానీ అదే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి అమలు చేయబోగా ప్రస్తుతం రైతన్నలు కూడా కష్టాలు వచ్చేసినారు. వర్షాలు కానీ వస్తే బాగా వస్తాయి, లేకపోతే ఇంకా వర్షాలే రావు. కాబట్టి ఏ పథకాలు అమలు కాలేదు. ఏ మేనిఫెస్టో ఆ రోజుల్లో చెప్పి దొడ్డిదారిన ప్రభుత్వం ఏర్పరిచినారో ఇప్పుడు ఏది అమలు చేయకపోగా ప్రతి ఒక్కరికి ధోకా చేస్తూ వస్తున్నారు. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం చేపట్టినారో దాన్ని మేము ప్రతి ఒక్కరం బాధ్యతగా తీసుకొని ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచేలా ఈ ప్రోగ్రాంని తీసుకెళ్లాలని నేను గాండ్ల.